నిలువక, అపహాసకులు కూర్చుండు చోటులో కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రి దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాల్వలో వేరై నాటబడి ఉండును. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సకలంగా నుండును. దుష్టులు అలాగనే నుండక గాలి చెదరగొట్టు పొట్టువలె నుందురు. కాబట్టి న్యాయమీమాంసంలో దుష్టులు నిలువరు, నీతిమంతుల సభలో పాపులు నిలువరు. నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియును.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది ఒకటేనా, ఇంకా వస్తాయా నీకు?
యెహోవా నా కాపరి, నాకు ఏమి కలదు. పచ్చిగల తోటలో ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయంకు భయపడను. నీవు నాకు తోడయుందువు. నీ దుడ్డు కర్రయు నీ దండను నన్ను ఆదరించును. నా శత్రువుని ఎదుట నాకు భోజనము సిద్ధపరచెదవు. నూనెతో నా తల అంటియున్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా ఎంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరంలో నేను నివసించెదను. హల్లెలూయా. వందనాలు అయ్యా.